ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. అందరూ బాగున్నారా? మీ అందరూ బాగుండాలని కూడా ప్రతిదినము మేము దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. మీ ప్రయాణాల కోసం, మీ కుటుంబాల కోసం, మీ ఆరోగ్యాల కోసం మేము ప్రార్థన చేస్తూ ఉన్నాము. దేవుడు తప్పకుండా మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఈ ఉదయకాల వాగ్దానము ప్రభు మనతో ఏం మాట్లాడాడో మనం ధ్యానించుకుందాం. యోహాను సువార్త పదహారవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం, మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి మీకు దొరుకును. ఏం చేయాలంటే అండి, ఈ వాగ్దానంలో దేవుడు ఎలా మాట్లాడాడు? మనం సంతోషంగా ఉండాలంటే ఏది కావాలో అది మనం ఒక పట్టుదలతో, మనం సంతోషముతో మనము దేవుని సన్నిధిలో మోకాళ్ళేసి అడిగితే ప్రభు ఖచ్చితంగా మనకు ఇస్తాడు. కాబట్టి మన విషయంలో గొప్ప కార్యం చేస్తాడు, మన జీవితాల్లో అద్భుతాలు చేస్తాడు. కాబట్టి ఈ వాగ్దానము మనందరి జీవితంలో యేసునామమున నెరవేరునుగాక. ఖచ్చితంగా దేవుడు సహాయం చేస్తాడు. మరి ప్రార్థన చేసుకుందాం. ఈ వాగ్దానాల నిమిత్తమై కళ్ళు మూసుకోనండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకే వందనములు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం యేసయ్యా. ఇదిగో నా తండ్రి, ఈ ఉదయకాల వాగ్దానం తండ్రి మా అందరి జీవితాల్లోనైనా నెరవేర్చబడినట్లుగా, మా జీవితాలు మారునట్లుగా సహాయము చేయండి దేవా. అయా ఇదిగో నా తండ్రి, మేము సంతోషము పరిపూర్ణమగునట్లు మేము ఏదైతే అడుగుతామో అది ఇస్తానన్నావు ప్రభా. మరి నా తండ్రి, ఈ వాగ్దానాలు చూస్తున్న ప్రతి బిడ్డలను కూడా ఆశీర్వదించునైనా. అయా ఇదిగో నా తండ్రి, జాబ్ చేసే బిడ్డలకు మీరు తోడయండి, నీ కాపుదల దయచేయి. అయా ఆటో ప్రయాణాలలోనైనా ప్రభా, ఎంతమంది పనుల నిమిత్తమై వెళ్తున్నారో మార్గాల్లో నీ కాపుదల, నీ క్షేమము, నీ భద్రత ఉంచండి. బైక్ ప్రయాణంలో, ట్రాక్టర్ ప్రయాణంలో తండ్రి, బస్ ప్రయాణంలో ప్రభా, ఏ ఏ ప్రయాణికులు నా తండ్రి మార్గాల వైపు వెళుతున్నారో తండ్రి, అయా నా తండ్రి రాకపోకలలో నువ్వు తోడై ఉంటానని వాగ్దానము చేసిన దేవా నీకు స్తోత్రం అయ్యా. ప్రతి పురుషుడికి నువ్వు తోడయుండు, ప్రతి స్త్రీకి నువ్వు తోడయుండు, ప్రతి కుటుంబాలను ఆశీర్వదించు అయా. ఈ వ్యవసాయం పనులు చేసే వారికి నీ కాపుదల దయచేయి అయా. నా తండ్రి రాకపోకల్లో కూడా నువ్వు తోడై ఉంటానన్నావు ప్రభా. అయా నా తండ్రి, నీ వాగ్దానాలన్నీ మా యొక్క జీవితాల్లో నెరవేర్చు. ఏది కొదువు లేకుండా సమృద్ధిగా సహాయము చేయండి, నిండైన ఆశీర్వాదాలు దయచేయండి. ప్రతి బిడ్డకునైనా యేసయ్య స్వస్థత, రక్షణ, సమాధానం అనుగ్రహించి ఈ వాగ్దానాలు చూస్తున్న ప్రతి బిడ్డలను, లైవ్ చూస్తున్న ప్రతి బిడ్డలను యేసునామమున ఆశీర్వదించి సహాయము చేయమని, ఏది కొదువు లేకుండా తండ్రి ప్రభా నీలో సమృద్ధిగా ఆశీర్వాదాలు పొందుకునే భాగ్యము దయచేయమని యేసునామంలో ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రైజ్లాడండి. మీ అందరికీ నా వందనాలు. మరి వాగ్దానాలు అందరూ కూడా మీరు ప్రతిరోజు ఫాలో అవ్వండి, మీరు అందరికీ షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.